Hello friends, welcome back to our channel. అందరు బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి నా కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. మరి ఈరోజు అయితే నేను హెల్దీ లడ్డు చిక్కీ షేర్ చేస్తున్నాను, మల్టీగ్రెయిన్ లడ్డు. చూడండి ఫ్రెండ్స్, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, బాదం, పిస్తా, అవిసె గింజలు, అదే ఫ్లాక్సీ సీడ్స్ ఉంటాయి కదండి అవి, ఇలాచి, పల్లీలు, నువ్వులు. ఈ లడ్డూలు కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకి కానీ, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా చాలా హెల్తీ అండి. కాల్షియం అనే విటమిన్ చాలా పుష్కలంగా ఉంటుంది నేను చూపించిన ఇంగ్రీడియంట్స్లో. తర్వాత కాజు, కొబ్బరి అయితే టేస్ట్ కోసం తీసుకున్నాను కొద్దిగా. కొబ్బరి తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఇవన్నీ రోస్ట్ చేసుకోవాలి. పల్లీలని వేయించుకుంటున్నాను. అన్నిటినీ అదే రకంగా వేయించుకోవాలి, అంటే మరీ బాగా కాకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. పల్లీలు, నువ్వులు, ఫ్లాక్సీ సీడ్స్ అదే అవిసె గింజలు, తర్వాత బాదం, కాజు, కొబ్బరి ఇవన్నిటిని వేయించుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. బాదం ఇంకా కొద్దిగా తీసుకోవచ్చండి, కొంచెం వేడి ఎక్కువ అవుతుంది అనేసి ఇంకా నేనైతే ఎక్కువ వేసుకోలేదు. ఇంకా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. బట్ డైలీ ఎక్కువ వేసుకుంటే మాత్రం, ఎక్కువ అంటే ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటే మాత్రం డైలీ ఒకటే తినచ్చు. కొద్దిగా తక్కువ తీసుకుంటే 2 చిక్కీస్, లడ్డూస్ అలా తినచ్చు కదా. అందు గురించి నేనైతే బాదం అయితే తక్కువే తీసుకున్నాను. ఈ ఫ్లాక్సీ సీడ్స్ ఉపయోగాలు అయితే ఎన్ని ఉన్నాయో అండి, చాలా మంచిది. హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది, కాల్షియం ఉంటుంది, వెయిట్ కూడా తగ్గుతారనమాట. మోకాలు నొప్పులు, కీళ్ళ వాతం ఇలాంటివి ఉంటాయి కదండి, ఇవన్నీ తగ్గుతాయి అన్నమాట. ఫ్లాక్సీ సీడ్స్ అనేది చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వీటన్నిటిని విధంగా మిక్సీ పట్టుకోవాలి. అంటే మరీ ఫైన్గా పౌడర్గా కాకుండా కొంచెం బరుకుగా పట్టుకోవాలి. అవిసె గింజల్ని, తర్వాత నువ్వులు, పల్లీలు, తర్వాత డ్రై ఫ్రూట్స్, కొబ్బరి అన్నీ ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా మనము మిక్సీ పట్టుకోవాలి. అవిసె గింజలతో నేను ఒక హెయిర్ టిప్ని కూడా మీకు షేర్ చేస్తాను రానున్న వీడియోస్లో, తప్పకుండా వాచ్ చేయండి. వీడియోస్ అయితే రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి, మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, నువ్వులు కూడా చాలా మంచిది.
తర్వాత ఇలాచీ కూడా ఈ విధంగా నేనైతే ఇందులోనే వేసుకుంటున్నాను. పాకంలో వేసుకోవచ్చు, ఇందులో అయినా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. చూడండి, ఇలా వరకుగా మనం అన్నిటినీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపించిన బౌల్తో 1.5 బౌల్ నేనైతే బెల్లం తీసుకుంటున్నాను. బెల్లంతో మాత్రమే చేసుకోవాలండి, షుగర్తోనైతే అసలు చేసుకొని కూడా వేస్ట్ అండి, బెల్లంతోనే చేసుకోవాలి. చూడండి, అంటే ఆ పౌడర్ నాకు 2 కప్స్ అయిందనమాట. నేను చూపించిన బౌల్తో 2 బౌల్స్ వచ్చింది నాకు పౌడరు. అందు గురించి నేనైతే 1.5 కప్ బెల్లం తీసుకుంటున్నాను. అంటే మీరు తినే స్వీట్ని బట్టి తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. వాటర్ మాత్రం ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. నేనైతే ఒక బౌల్లో హాఫ్ మాత్రమే తీసుకున్నాను, హాఫ్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను వాటర్ అయితే. చూడండి, పాకం మనకు లేత పాకం రావాలి. ఇలా అంటుకుంటూ ఉన్నప్పుడు, అంటే తీగ పాకం అంటారు కదండి, లేత పాకం కాదు, తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చిన అంటే అంటుకుంటూ ఇట్లా సాగుతూ ఉన్నప్పుడు మనం కొద్ది కొద్దిగా ఈ పౌడర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఇలా కలుపుతూ ఉండాలి. అంటే పాకం ఇలా చేయికి తీసుకున్నప్పుడు అది సాగినట్టుగా ఉండాలన్నమాట. అప్పుడు ఈ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. ఇవే లడ్డూస్ని పాకంతో కాకుండా బెల్లం తురుముకొని మనం డైరెక్ట్గా కూడా నెయ్యి వేసుకుంటూ సున్నుండలు చేసుకున్నట్టు కూడా చేసుకోవచ్చు. బట్ ఇలా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది అనేసి నేనైతే ఇలా చేస్తున్నాను. తర్వాత ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని, అది కాలుతూ ఉంటుందండి, చూసుకొని కొద్దిగా లైట్గా వాటర్ అంటుకుంటూ ఇలా లడ్డూలు చుట్టుకోవాలి. అది చల్లారుతున్న కొద్దీ గట్టిగా అయిపోతుంది కాబట్టి కొద్దిగా వాటర్, నాకైతే అక్కడ బాగా కాలుతుందండి చెయ్యి. చూడండి, ఇవి కొద్దిగా సెట్ చేసుకుంటాను. రౌండ్స్ అంత పర్ఫెక్ట్గా అయితే రావట్లేవు కదా, చాలా కాలుతుందండి. కొంచెం ఇదైన తర్వాత, కొంచెం చల్లారిన తర్వాత వాటిని కరెక్ట్గా రౌండ్గా వచ్చేటట్టు చేసుకుంటాను. చూడండి మీరే. తర్వాత ఒక ప్లేట్లో నెయ్యిని కానీ బటర్ని కానీ రాసి ఈ విధంగా మనం ఈ మిశ్రమాన్ని ఈ విధంగా అంతా ప్లేట్ అంతా సర్దుకోవాలన్నమాట చిక్కీస్ కోసం. అంటే లడ్డూలు చేసుకోవచ్చు, చిక్కీస్ చేసుకోవచ్చు. అందుకే 2 ప్రాసెస్ అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. ఈ 2 ప్రాసెస్లో మనం ఎలా అయినా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా అంతా సర్దుకోవాలండి. అలా అంటుంటే కూడా నాకు చెయ్యి కాలుతుంది అక్కడ.
ఇలా మనము నైఫ్తో ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడే మనకు తీసుకునేటప్పుడు చాలా కరెక్ట్గా వస్తాయి అన్నమాట, ఈజీగా వస్తాయి. ఒకసారి మీ పిల్లలకి డైలీ ఇది ఒక చిక్కీ లేదా ఒక లడ్డు ఇలా చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక డబ్బాలో మనం చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే మనం రెగ్యులర్గా పిల్లలకి ఇస్తే మంచి విటమిన్స్ అందుతాయి కదా ఫ్రెండ్స్. పిల్లలకైనా పెద్దలకైనా చాలా చాలా మంచిదన్నమాట ఈ లడ్డు. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఎలా వచ్చిందని కూడా నాకు కమెంట్లో చెప్పేయండి. ఇంకా thank you friends. చూడండి లడ్డూలు ఇక్కడ సెట్ చేసుకుంటున్నాను రౌండ్గా. చూడండి ఇలా నన్ను చాలామంది కమెంట్ రూపంలో మెసేజ్ చేసి చాలామంది ఎలా ఉన్నా అనేసి నన్ను అడిగారు. Thank you so much friends. మీరందరూ మనం వైటీ అందరము ఇంకా పబ్లిక్ సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు, వాళ్ళందరికీ thank you so much. రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకి అందరు నన్ను ఎలా ఉన్నావని అడిగినందుకు thank you so much friends. చూడండి యమ్మీ యమ్మీగా healthy laddoos and chikkis ready అయిపోయాయి. తప్పకుండా ట్రై చేయండి.